హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు సరిగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. కర్కాటక రాశి వారికి ప్రస్తుతమైతే శనైశ్చరుడు మీ యొక్క అష్టమ స్థానంలోనే ఉన్నాడు. కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకున్నంత అభివృద్ధి కానీ మీరు ఎదురు చూసే మంచి ఎక్స్పెక్టేషన్స్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు ఈ నెల వరకు, ఫిబ్రవరి నెల వరకు. ఆ తర్వాత మార్చి నెలలో మీకు మార్గం అనేది కనిపిస్తుంది. మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది మీకు వస్తుందన్నమాట. అయితే కొంచెం డిలే అవుతుంది. ఆ డిలే అవుతున్న విషయాన్ని మీరు అక్సెప్ట్ చేసుకోవటం మంచిది. ఈ మంత్ అనేది మీకు చాలా కష్టంగా ఉంటుంది. మీకు కఠినమైన సమయం అని నేను చెప్పను, కానీ కొంచెం మీరు ప్రిపేర్ అయ్యే సమయము, మీరు ఏ సమస్య నుంచి బయటపడాలనుకుంటున్నారో ఆ సమస్య నుంచి బయటపడేందుకు ప్రిపరేషన్, ఒక మెంటలీ ప్రిపేర్ అవ్వడం, ఫిజికల్లీ ఫిట్ అవ్వడం, ఇలాంటి విషయాలన్నమాట. అంటే మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవటం, ఇంప్రూవ్ చేసుకోవటం. సో అలాంటి విషయాలకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క భాగ్యస్థానంలో శుక్రుడు మీకు కెరియర్కి సంబంధించిన గ్రహం కాదు, అయినప్పటికీ గురువుతో పరివర్తన చెందినాడు. కాబట్టి మీకు చాలా వరకు బెటర్గా ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్కి తగిన ఫలితం అనేది ఉండకపోవచ్చు. కర్మణ్యేవ అధికారశ్చే మా ఫలేషు కదాచన అని చెప్తారు. అంటే మీ యొక్క కర్తవ్యాన్ని చేయండి, మీ యొక్క ఫలితాన్ని మీరు ఎదురు చూడకుండా మీరు చేస్తూ ఉండటం వల్ల, మీకు మీ యొక్క పనులను మీరు చేస్తూ ఉండటం వల్ల మీకు చాలా వరకు మంచిది ఫ్రెండ్స్. సో మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో ఒక యావరేజ్గా నార్మల్గా ఉంటుంది. మీకు మార్చి నెలలో మనం రాశి ఫలితాలు చూసేటప్పుడు మీకు కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. అయితే ఇదంతా కూడా మీ యొక్క జన్మరాశిని మనం ఆధారంగా తీసుకొని ఫలితాలు చెప్పుకుంటున్నాము. మీ యొక్క జాతక ప్రకారము మీ యొక్క లగ్నాన్ని బట్టి కూడా ఫలితం అనేది మారుతుంది. మీ యొక్క జాతక చక్రము, గ్రహస్థితులు కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చెప్పిన ఫలితాలను మీరు అక్సెప్ట్ చేసుకోవటం అంటే మీరు కొంతవరకు జరుగుతుందన్న విషయాన్ని తెలుసుకోండి. మిగతా విషయాలు మీ యొక్క జాతకాన్ని బట్టి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంకి వచ్చినప్పుడు ఆరోగ్య విషయాలు కూడా మీకు రికవర్ అవుతుంది. కానీ ఇప్పుడు అష్టమ స్థానంలో శనిశ్చరుడు, మీ యొక్క వ్యయస్థానంలో కుజుడు ఉన్నాడు. కుజగ్రహము మీకు ఏదైనా సపోర్ట్ చేస్తుందంటే లేదన్నమాట. కుజగ్రహము మీకు సరిగా అనుకూలమైన ఫలితం లేదు కాబట్టి, మీకు వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు సరైన సహాయము మీకు అందకపోవటం లాంటివి జరగవచ్చు. సో కొంచెం ఓపికతో సహనంతో ఉండటం అభ్యాసం చేయండి. నిదానంగా ఉండండి. ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు అంతగా మంచిది కాదు. వివాహ విషయాలు కూడా కొంచెం నిదానంగా ఉండటం మంచిది. వివాహ విషయాలు కూడా ఏది కూడా అనుకూలమైన ఫలితం అయితే ఫిబ్రవరి నెలలో కనిపించలేదు. ఇక స్టూడెంట్స్కి వచ్చేసి ఎడ్యుకేషన్ వరకు చాలా వరకు బెటర్గా ఉంది. ఎందుకంటే మీకు అష్టమ స్థానంలో సూర్యబుధుల యొక్క కంజక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఈవెన్ శనితో కలిసినప్పటికీ మీకు వృత్తి ఉద్యోగాల సంబంధం లేదు కాబట్టి ఎడ్యుకేషన్లో ఉన్న వారికి చాలా వరకు బెటర్గానే ఉంటుంది. కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాలి అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయాల్ని మాత్రం కొంచెం బాగా చూసుకోవటం మంచిది. సో నమ్మకంతో ఉండండి, ప్రస్తుతం మీద కొంచెం అవగాహనతో ఉండండి, అక్సెప్ట్ చేసుకోండి, మీరు ప్రయత్నించండి. ప్రయత్నానికి తగిన ఫలితం రాలేదని బాధపడకుండా ఇప్పుడు చేసిన ప్రయత్నానికి ఫలితం అనేది నాకు తప్పకుండా వస్తుందన్న నమ్మకంతో మీరు ముందుకు సాగండి. ఇది మీకు చాలా వరకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఇక ఆఖరిగా మీరు వచ్చేసి నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు నాకు వాట్సాప్ చేయండి. కన్సల్టేషన్ తీసుకునే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను, ముందుగా మెసేజ్ చేయండి. ఆ తర్వాత ఫర్దర్ డీటెయిల్స్ అని నేను చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.